Hi guys, welcome back to Telugu Indian seafarer channel. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా వస్తాయి, మన ఒరిజినల్ జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలని అయితే చెప్పాను. ఆ వీడియో అయితే ఇప్పుడు నేను చూపించాను నా వీడియోలో. ఆ వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. నా నెక్స్ట్ వీడియోస్లో కూడా నా వీసా ప్రాసెస్ ఎలా చేశాను, వీసాకి ఎలా అప్లై చేసుకోవాలి, వీసా ఎన్ని డేస్లో వస్తుంది, ఇంకా సపోజ్ షిప్కి సెలెక్ట్ అయితే ప్రాసెస్ ఎలా ఉంటుంది, మెడికల్స్ ఎలా చేయించుకోవాలి, ఇంకా STCW courses ఎలా చేయాలి, CDCకి ఎలా అప్లై చేసుకోవాలి, SID ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని వీడియోస్ అయితే చేస్తాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ అయితే చేస్తాను. సో మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్గా అయితే అందిస్తాను. చాలా మంది మా ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడము, కాల్ చేయడం అయితే చేస్తున్నారు, నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాను ఎలా చెప్పు అనేసి. సో వాళ్ళందరి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను. మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి వెళ్ళాలనుకునే వాళ్ళకి, ఇంకా మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. వెళ్ళాలనుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి, హోటలియర్స్కి అందరికీ అయితే షేర్ చేయండి. షిప్స్లో ఎలా జాబ్ చేయాలి, ఇంకా ABROD ఎలా జాబ్ చేయాలి, ఎలా జెన్యున్ వాటికి అప్లై చేసుకోవాలి మీరే ఓన్గా అనే దాని గురించి అయితే నేను వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. Thank you all.
మీరు ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని లింక్డ్ఇన్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఇలా బ్లూ కలర్లో ఒక యాప్ అయితే చూపిస్తుంది. ఈ యాప్ని నేను టెస్ట్ చేస్తాను, వేరే ఏ యాప్స్ని టెస్ట్ చేయను ఈ యాప్లో, ఎందుకంటే జెన్యున్ రిక్వైర్మెంట్స్ వస్తాయి. ఇక్కడ ఓపెన్ చేయగానే నేను ఆల్రెడీ ఫాలో చేస్తున్నాను కాబట్టి కంపెనీస్ రిక్వైర్మెంట్ అయితే నాకు చూపిస్తుంది. 15 అవర్స్ ముందు మన MSC వాళ్ళు ఒక రిక్వైర్మెంట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. గ్యాలీలో ఇంకా స్పెషాలిటీ రెస్టారెంట్లో రిక్వైర్మెంట్ ఉందని. అక్కడ ఖచ్చితంగా రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు అయితే మెన్షన్ చేస్తారు, we have no agents acting on behalf of the company. So మీరు డైరెక్ట్గా అప్లై చేసుకొని సెలెక్ట్ అయితే ప్రొసీడ్ అవ్వచ్చు. ఎలాంటి ఫీజు కానీ ఎలాంటి మనీ కానీ ఎవరు అడగరు. ఇక్కడ లింక్ అయితే ఇచ్చారు, ఆ లింక్ ద్వారా అయితే క్లిక్ చేసి అప్లై చేసుకోవాలి, స్కాన్ చేసి అయితే అప్లై చేసుకోవాలి. ఈ ఫెదర్ హోటల్స్ అంట, అది రిక్వైర్మెంట్ ఇచ్చున్నారు. ఇంకా urgent hiring criteria Europe, TIG welder, pipe fitter requirement అయితే ఉంది. మీరు చూసుకోండి, ఎవరైతే ఫీజు అయితే అడగరు వాళ్ళైతే.
ఇలా మీకు రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా చూపిస్తుంటాయి. అవి ఎప్పుడు చూపిస్తాయంటే మీరు కంపెనీని ప్రొఫైల్ని ఫాలో అవ్వాలి.
డిస్క్రిప్షన్లో నా ప్రొఫైల్ డీటెయిల్స్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది.
గూగుల్లో నా ప్రొఫైల్ ఫుల్ నేమ్ సెర్చ్ చేస్తే కూడా నా ప్రొఫైల్ అయితే చూపిస్తుంది. మొత్తం నా డీటెయిల్స్ మొత్తం ఉంటాయి, నా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. సో మీరు ప్రొఫైల్ సెర్చ్ చేసి చూస్తే మీకు ఐడియాకి వస్తుంది, ఒకసారి చూడండి. ఇలా రిక్వైర్మెంట్స్ అనేటివి కంటిన్యూగా వస్తుంటాయి. జస్ట్ మనం కంపెనీ నేమ్ సెర్చ్ చేస్తే ఆ కంపెనీ ప్రొఫైల్ని ఇన్స్టాగ్రామ్లో లాగా ఫాలో అయితే ఆ రిక్వైర్మెంట్స్ అయితే వస్తాయి. ఆ రిక్వైర్మెంట్ చూసుకొని మనం అక్కడ ఇచ్చిన నెంబర్కి లేదా ఈమెయిల్ ఐడికి సెండ్ చేస్తే మీ ప్రొఫైల్ బాగుంటే వాళ్ళు ఖచ్చితంగా రిప్లై ఇస్తారు మెయిల్కి. మీకు ఇంటర్వ్యూ జూమ్లో కానీ లేదా డైరెక్ట్ ఇంటర్వ్యూకి కానీ మెయిల్ అయితే సెండ్ చేస్తారు. మీకు ఎప్పుడు కూడా ఫీజు, వీసాకి ఫీజు పే చేయాలి, వీసా వచ్చిన తర్వాత ఫీజు పే చేయాలి, లేదా అలాంటి అసలు ఫీజు గురించి అయితే ఎవరు కూడా ఎవరు మిమ్మల్ని అడగరు. అంతా సెలెక్ట్ అయిన తర్వాత ఓన్లీ మెడికల్ చేయించుకోండి, ఇంకా మీ శాలరీ ఎంత ఉంటుంది, ఇంకా మీ వీసా ప్రాసెస్ ఇలా ఉంటుంది అని కంపెనీ నుంచి అయితే గైడ్ చేస్తారు. కానీ డబ్బులు అయితే ఎవరు అడగరు. ఇక్కడ కూడా ఎయిర్బోన్ కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి, ఎయిర్బోను ఇంకా ఇండస్ ఇంకా కామాక్షి అని ఏజెన్సీస్, వాళ్ళు కూడా ఫ్రీగా రిక్వైర్మెంట్ ఇస్తారు. ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు ప్రతి ఒక్కరు, free requirement and placement, we do not work with any sub agents. So ప్రతి ఒక్కరు కూడా ఇలా మెన్షన్ చేస్తారు అమౌంట్ తీసుకున్న వాళ్ళు. కొన్ని మంచి కన్సల్టెన్సీ కూడా ఉన్నాయి. సపోజ్ ఇప్పుడు వీరా కన్సల్టెన్సీస్ ఇవన్నీ కూడా ఏంటంటే కొన్నిటికి వాళ్ళు ఛార్జ్ చేస్తారు, కొన్నిటికి ఛార్జ్ చేయరు. నేనైతే వీరాలో ఒకదానికి అప్లై చేశాను, కానీ వాళ్ళైతే నాకు రిప్లై అయితే ఇవ్వలేదు. మేబీ మీ ప్రొఫైల్ బాగుంటే రిప్లై ఇస్తారేమో. ఇలా కంపెనీ నేమ్ సెర్చ్ చేసుకొని జస్ట్ ఫాలో కొట్టండి. ఆ కంపెనీకి సంబంధించిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళు పెట్టే రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాయి. సో చూపించినప్పుడు అక్కడ మెయిల్ కానీ లింక్ కానీ ఇలా QR code ఇచ్చి ఉంటారు. దాన్ని స్కాన్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే వాళ్ళైతే మీకు కాల్ చేస్తారు, లేదైతే మెయిల్ అయినా చేస్తారు. మెయిల్ చేసి డైరెక్ట్ కానీ లేదా జూమ్ కానీ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ ఉంటుంది. ఇలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇలా చేసుకోండి. దయచేసి ఎవరు కూడా ఏజెన్సీని నమ్మొద్దు. ఈవెన్ ఎగ్జాంపుల్కి మా ఫ్రెండ్స్ కూడా ఏజెన్సీ ద్వారా వెళ్ళారు. ఈవెన్ విజయవాడ నుంచి కానీ ఈవెన్ హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ వెళ్ళారు. వాళ్ళనైతే పొజిషన్ ఒకటి చెప్పారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే పొజిషన్ ఇచ్చారు. ఇంకా శాలరీ కూడా తక్కువ. ఈవెన్ 25,000కి మా ఫ్రెండ్ ఒక అబ్బాయి వర్క్ చేస్తున్నాడు సౌదీలో. సో ఇలాగ చాలామంది ఫేక్ అయితే చేస్తున్నారు. వాళ్ళు ముందే చెప్తారు, మేము వీసా ఇచ్చేస్తాము, వీసా వచ్చిన తర్వాతే మాకు ఫీజు ఇవ్వండి అని. ఈవెన్ వీసాలు కూడా ఫేక్ వీసాలు పంపిస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా ప్రతి ఒక్క కంపెనీ, సపోజ్ కార్నివాల్ కానీ రాయల్ కెరీబియన్ కానీ ఇంకా MSC కానీ, అన్ని కంపెనీ ప్రొఫైల్స్, ఈవెన్ అబ్రాడ్లో కంపెనీ హోటల్స్ నేమ్స్ కానీ అవి సెర్చ్ చేశారంటే మీకైతే వాళ్ళు పోస్ట్ చేసే రిక్వైర్మెంట్స్ అన్నీ కనిపిస్తాయి. దాంట్లో వాళ్ళు మెన్షన్ చేస్తుంటారు ఆల్ రిక్వైర్మెంట్ is free అని. అలాంటివి చూసుకొని అలాంటి జాబ్స్కి అప్లై చేసుకోండి ఓన్గా. మీరు ఓన్గా వెళ్ళడానికి ట్రై చేయండి. దయచేసి ఏజెన్సీని నమ్ముకోవద్దు. Thank you for watching. Thank you all.